ప్రజాస్వామ్య విలువలు కాపాడేందుకు టీడీపీ కడప మేయర్ ఎన్నికలో పాల్గొనలేదని పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎవరు తప్పు చేసినా ప్రభుత్వం ఉపేక్షించబోదని తెలియజేశారు.
ఓకే మా కొంచెం శబ్దం చేయొద్దండి అమ్మా, డైవర్ట్ అవుతుంది. కూర్చోమ్మా, కూర్చోండి కూర్చోండి. కొంచెం అటు పంపు. కడప కార్పొరేషన్ మేయర్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సభ్యులు, అదేవిధంగా ఎక్స్ అఫిషియో మెంబరు అయిన ఎమ్మెల్యే గారు ఈ సమావేశాన్ని హాజరు కావడం లేదు. ఉన్నత ప్రజాస్వామ్య విలువలు కాపాడేదానికే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదనే విషయాన్ని ఇదివరకే పార్టీ పరంగా మేము స్పష్టం చేసిన విషయం మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ ఉన్నాం. మనం గడిచిన 1.5 సంవత్సర కాలంలో చూసాం, గత ప్రభుత్వంలో వైకాపా కార్పొరేషన్ పాలనలో మేయర్ అవినీతికి పాల్పడినాడని చెప్పి ఆరోపణలు చేసి విజిలెన్స్ నివేదిక ఆధారంగా చట్టపరంగా తొలగించాం. ఎవరు ఎక్కడ అవినీతి చేసినా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారనే విషయాన్ని వైకాపా వాళ్ళకి అర్థం కావాలా, ప్రజలకు కూడా ఒక నీతివంతమైన ప్రభుత్వాన్ని నడుపుతున్నామనే విషయం ప్రజలకు తెలియాలని చట్టపరంగా చర్యలు తీసుకొని మేయర్ను దించడమైంది. ఆ క్రమంలో అవినీతి చేసినా కూడా తనను తాను కాపాడుకునేదానికి, పదవిని కాపాడుకునేదానికి అనేక పర్యాయాలు హైకోర్టుకు పోవడం, న్యాయపరమైన స్టేలు తీసుకొచ్చుకోవడం, ఇవన్నీ కూడా జరిగినా కూడా చివరకు న్యాయస్థానం అవినీతి చేశాడని నిరూపణ చేసి తొలగించడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు మేయర్ ఎన్నికకు రావడం, దీనిపైన మళ్ళీ వైసీపీ వాళ్ళకు సంఖ్యాబలం ఉన్న తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం లేదని చెప్పినా వాళ్ళల్లో వాళ్ళ కుమ్ములాటల కారణంగా ఈ ఎన్నిక వాయిదా వేసేదానికి, ఎన్నిక జరగకుండా చేసేదానికి వైసీపీ సభ్యులే హైకోర్టు ఆశ్రయించిన విషయం కూడా తెలియజేస్తూ ఉండా. దాని మీద వాదోపవాదం జరిగి నిన్న హైకోర్టు కూడా న్యాయ పరిధిలో ఎన్నికల కమిషన్ దాంట్లో జోక్యం చేసుకోమని చెప్పి వాళ్ళు వేసిన పిటిషనే కొట్టివేయడం కూడా చూసాం. అంటే దీని వెనక వాళ్ళల్లో వాళ్ళకే మేయర్ కాకూడదనే ఒక కక్షతో ఈ హైకోర్టులో కేసులు వేసి ఎన్నిక నిలుపుదల చేసే దాంట్లో వాళ్ళకు వాళ్ళే భాగస్వాములైనారనే విషయాన్ని కూడా నేను స్పష్టం చేస్తూ ఉన్నా.
ఈ ఎన్నికతో తెలుగుదేశం పార్టీకి కానీ మాకు కానీ మా సభ్యులకు కానీ ఎవరికీ సంబంధం లేదు. ఇది పార్టీ నిర్ణయం మేరకు పార్టీతో డిస్కస్ చేసిన తర్వాత ఈ ఎన్నికల్లో పోటీ చేయడం లేదనే విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. వాళ్ళల్లో వాళ్ళ చిక్కుల్లో మాకు సంబంధం లేదు, వాళ్ళల్లో వాళ్ళ వర్గ విభేదాలతో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ కానీ ఇక్కడ మా కార్పొరేషన్ కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యే కానీ ఈ నగర అభివృద్ధి కోసం పనిచేస్తాం. ఎవరు ఎన్నికైనా కూడా వాళ్ళను కూడా నగర అభివృద్ధి కోసం పనిచేయమనే కోరుతాం. ప్రభుత్వ పరంగా వైసీపీ కార్పొరేషన్ ఉన్నా కూడా అభివృద్ధి కోసం ప్రభుత్వ పరంగా అన్ని సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ మరి ఈరోజు ఈ సమావేశానికి హాజరు కావడం లేదనే విషయాన్ని పత్రికా మూలంగా తెలియజేస్తూ ఉన్నాం.